పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి పద్నాలుగున విడుదలై సంచలన విజయం సాధించిన పౌరాణిక చిత్రం పాండవ వనవాసము పౌరాణిక బ్రహ్మ కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మహానటులు నందమూరి తారక రామారావు సావిత్రి ఎస్వి రంగారావు కాంతారావు చిత్తూరు నాగయ్య రాజనాల గుమ్మడి హర్నాథ్ కైకాల సత్యనారాయణ పద్మనాభం వాణిశ్రీ ఎల్ విజయలక్ష్మి ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు ఘంటసాల మాస్టారు స్వరాలు సమకూర్చారు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఈ సినిమా ఇరవై మూడు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ రాజకుమారి టాకీస్ నెల్లూరు శ్రీరామ్ గుంటూరు శేష్మహల్ రాజమండ్రి శ్యామలా టాకీస్ వైజాగ్ రాజేశ్వరి కళామందిర్ కాకినాడ విజయ టాకీస్ విజయనగరం శ్రీ సరస్వతి టాకీస్ తెనాలి స్వరాజ్ టాకీస్ అమలాపురం శ్రీనివాస సినిమా ఏలూరు శ్రీ రమామహల్ భీమవరం గోవర్ధన్ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం శ్రీ రామకృష్ణ థియేటర్ తణుకు శ్రీ వెంకటేశ్వర టాకీస్ బందరు శ్రీ దుర్గా మహల్ నర్సరావుపేట నాగురువల్లి టాకీస్ ఒంగోలు శ్రీ జయరామ్ టాకీస్ హైదరాబాద్ సాగర్ టాకీస్ సికింద్రాబాద్ ప్యారడైజ్ టాకీస్ వరంగల్ శ్రీ లక్ష్మీ టాకీస్ ఖమ్మం శ్రీనివాస మహల్ తిరుపతి మహావీర్ టాకీస్ కడప కృష్ణా పిక్చర్ ప్యాలెస్ మరియు బెంగళూరు మెజెస్టిక్ టార్కీస్